Hi bro.
Jurassic World ఎలా ఉంది రీబర్త్?
రీబర్త్ అయితే నా వరకు చూసుకుంటే రీబర్త్ అనేది అంటే జురాసిక్ వరల్డ్ మనం పాత చూసాం కదా, వాటితో పోల్చుకుంటే కొంచెం తగ్గిందని చెప్పాలి ఫీలింగ్. మనకి క్లైమాక్స్లో ఆ ఎక్స్పెరిమెంట్ చేసే ఒక సీన్ ఉంటుంది అనమాట, ఆ డైనోసార్ది.
ఓకే.
ఆ డైనోసార్ని ఎక్కువసేపు చూపించుంటే మాకు బాగుందేమో అనిపించింది నా వరకు చూసుకుంటే. ఎందుకంటే సెకండ్ హాఫ్ అంతా కూడా రొటీన్గా జరిగే సీన్సే మనకు అయ్యే డైనోసార్స్ అయ్యే రొటీన్తో కాదన్నట్టు అనిపించింది. ఆ వరకు చూసుకుంటే బీజిఎం ఏముంటుంది అందులో, మీకు బీజిఎం కోసం మాట చెప్పాలా నేను? సో ఏదో వెళ్ళిపోయిందని నాకు పాత ఫీలింగ్ చూసిన ఫీలింగే కలిగింది తప్ప కొత్తగా చూస్తున్నట్టయితే వరల్డ్ ఏమో కనిపించలేదు. అంటే జురాసిక్ వరల్డ్ అనేదాన్ని నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. నా వరకు అయితే నా ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదనే చెప్పాలి. డైనోసార్లు ఇంకా అయ్యే మీ పాత పార్ట్ చూసినట్టే ఎలా ఉందన్నమాట. నా వరకు చూసుకుంటే వెళ్ళకపోవడం మంచిది అంతే. Thank you.
Hi.
ఎలా అనిపించింది జురాసిక్ వరల్డ్ రీబర్త్?
అంటే ఆల్రెడీ ఇంతకుముందు చూసిన ఫీలే వచ్చింది బ్రో. అంటే మళ్ళీ కొత్తగా ఏమనిపించలే, అవే మళ్ళీ డైనోసార్స్, అవే ఫైట్స్, మళ్ళీ అట్లా అనిపించింది. కాకపోతే విఎఫ్ఎక్స్ సీన్స్ కొంచెం గ్రాఫిక్స్ సీన్స్ కొంచెం బెటర్గా ఉన్నాయి.
అదే కాన్సెప్ట్.
అంటే ఓకే చూడొచ్చు, but one time watchable, average అనమాట. మూవీ యావరేజ్ అనిపించింది నాకైతే.
ఎందుకు అనిపించింది? లొకేషన్స్, సీన్స్ రిపీటెటివ్?
అంటే లొకేషన్స్ అంటే ఇప్పుడు కొత్తగా ఇప్పటికీ చాలా సిరీస్ వచ్చినాయి బ్రో. నీవు ఎంత ఫైట్లు చేసినా మళ్ళీ అవే అరవాలే, అవే దునకాలే, అవే అడుగులు, అవే అడ్వెంచర్స్ కదా.
అదే డైనోసార్.
సో మళ్ళీ కొత్తగా ఏం అనిపించలేదు. కొన్ని కొన్ని షార్ట్స్ గ్రాఫిక్స్ అయితే అది బాగా అనిపించింది, కానీ మిగతా అంతా యావరేజ్ అనిపించింది. ఓకే, ఒకవేళ పిల్లలు వచ్చి చూడాలనుకుంటే వన్ టైం వాచబుల్ థియేటర్లో అంతే, కొత్తగా అయితే ఏమనిపించదు.
Okay, thank you bro.